హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి కాదు, పుదీనా కర్రీ. పుదీనా కూర ఎట్లా చేసుకుందామో చూద్దాము. ఇవైతే నేను నిన్న కడుక్కొని ఇది ఆరబెట్టుకున్న పుదీనా బాగా ఆరనివ్వాలి. పుదీనా అయితే పచ్చిగా ఉండకూడదు, తడి అస్సలే ఉండకూడదు. చూడండి, తడి అస్సలు ఉండకూడదు. తడి లేకుండా మనం ఆరబెట్టుకోవాలి. కొంచెం ఇట్లాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఒక రెండు కట్టల పుదీనా పది రూపాయలది, ఒక పది నుండి పన్నెండు ఎండుమిర్చి, ఒక ఎల్లిగడ్డ, ఒక నాలుగు టమాటాలు, ఒక టీ స్పూను పల్లీలు, టీ స్పూను నువ్వులు, ఒక టీ స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, అంతే. ఇంకా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. మూకుడు పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్నీ కలిపే చేసుకోవచ్చు. వీటన్నిటిని బౌల్లోకి తీసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న వెంటనే మూత అయితే పెట్టుకోవాలి, కొంచెం చిన్నది. అవి లేకపోతే మొత్తం ఎగురుతాయి. ఇవి కూడా చేసుకుందాం, సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కొంచెమే వేసుకోవాలి ఆయిల్ అయితే. దూరగా వేయించుకోవాలి, మాడకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు. ఇట్లా కలర్ మారాలి, మాడలేదు, కలర్ మారినాయి అంతే, కొంచెం మారినాయి, మాడకూడదు, అస్సలు మాడకూడదు. ఇంకా దీంట్లోకి అయితే తీసుకుందాం. ఒక్క ఫిఫ్టీ గ్రామ్స్ నూనె అయితే పోసుకున్నాము. ఇంకా ఈ నూనె వేడి కావాలి. ఈ పుదీనా వేయించుకోవాలి, మనకు పచ్చి వాసన పోవాలి పుదీనా. కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే మనకు పుదీనా అన్నది మంచిగా గోలుతుంది.
ఇది కొంచెం ఎక్కువసేపే గోలాలి, చిన్న మంట పెట్టుకోవాలి. అలా అని పెద్ద మంట పెట్టుకొని మాడగొట్టుకోవద్దు, అస్సలు టేస్ట్ ఉండదు. అట్లయితే పెద్ద మంట పెట్టుకుంటే టేస్ట్ అస్సలు రాదు. ఇప్పుడు మనం వీటిని మిక్సీలోనైతే వేసుకుందాము. చల్లారినాయి కదా. ముందుగా మనం ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించుకున్నాం కదా, వీటిని అయితే వేసుకుందాం. ఇది పొడి చేసుకున్నాం కదా, ఈ పొడిని అయితే మళ్ళీ దీంట్లోకి అయితే తీసుకోవాలి, మన బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు పల్లీలు కూడా మిక్సీలో వేసుకోవాలి. నువ్వులు పల్లీలు కూడా మిక్సీ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే వేసుకోవాలి. మనం మిక్సీ చేసుకోవడం మాత్రం వేరు వేరు చేసుకోవాలి, కానీ వేసుకోవడం అన్ని ఒక దాంట్లో వేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ తీసుకోకండి, కొంచెం తీసుకోవాలి, సరిపోతుంది కొంచెం తీసుకుంటే. ఇప్పుడు ఇదే మిక్సీలో ఈ మిరపకాయలను కూడా వేసుకోవాలి. ఈ మిరపకాయలతో పాటు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నా, చూసి మనం తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. మనం మిరపకాయలు పట్టేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ వేసుకొని ఇదిగోండి మనం ఈ వెల్లుల్లి కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు మళ్ళీ అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒకసారి పట్టుకున్నదంటే ఇంకా మనకు మిక్సీ పని అయిపోయినట్టే. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఇప్పుడే. ఇదిగోండి ఇట్లా మనం ఇవన్నీ మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇంకా ఇంకా మనకు మిక్సీతోని పని అయిపోయినట్టే. ఇంకా ఈ పుదీనా ఉంది, టమాటాలు ఉన్నాయి కదా అని అంటే అవే మనం మిక్సీ పట్టుకోము. చూపిస్తా, ఒక్కొక్కటిగా చూపిస్తా చూడండి. ఇదిగో ఇట్లా ఇట్లా వేగాలి మనకు. అస్సలు పచ్చిదనం అనేది ఉండకూడదు. పచ్చిదనం ఉంటే ఆ టేస్ట్ అస్సలు మారిపోతుంది. ఇంకా ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాం. చూడండి, ఈ పుదీనా గోలే విధానం కూడా చూస్తే మీకు టేస్ట్ నాలాగానే వస్తుంది. నేను ఎట్లా చేస్తానో అట్లనే వస్తుంది. ఇంకా ఇదే ఆయిల్లో ఇంకా కొంచెం వేసుకుంటున్నా, ఇంకొక స్పూన్ అంతా వేసుకుంటున్నా. ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం టమాటాలు అయితే చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకొని, పసుపు గోలిన తర్వాత ఈ టమాటాలను అయితే వేసుకోవాలి. ఇంకా ఇది బాగానే గోలాలి. ఇది గోలితే మనకు అయిపోయినట్టే. ఇంకా ఏం చేసుకోవాలనో గోలిన తర్వాత చూపిస్తాను. ఇంకా మూత పెట్టుకోవాలి. ఇవి గోలాలి, మంచిగా గోలాలి. ఇంకా ఇదైతే ఇట్లా మెత్త ఉడికేటట్టు టమాటాలను అయితే మెత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో వేసుకోము మేము. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ పౌడరు పౌడర్ లాగా అయింది కానీ అన్ని పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పుదీనా వేయించుకున్నాం కదా మనం, గోరించుకున్నాం అంటాం ఇక్కడనైతే. ఇట్లా కొంచెం అంతే, బాగా అవసరం లేదు, కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి మనం ఇట్లా కలుపుకున్నాం కదా. దీనికైతే మనం పోపు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పోపు వేసుకోవాలి. టమాటాలు జ్యూసీ జ్యూసీ ఉన్నప్పుడు కొంచెం జ్యూసీ జ్యూసీ ఉంటుంది, లేదు ఈ టమాటాలు కొంచెం గట్టిగా ఉన్నప్పుడు మనకు ఇట్లా గట్టిగా వస్తుంది. ఇది మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటుంది. దీంట్లో నీళ్ళు ఇట్లా ఏం తాకాయి కదా, ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటుంది. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటుంది. ఇప్పుడు పోపునైతే వేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. జీలకర్ర, ఒక్క రెండు ఎండుమిర్చి, ఒక రెండు కరివేపాకు రెమ్మలు, ఒక్క నాలుగు వెల్లుల్లి, చిన్నవి నాలుగు వెల్లుల్లి వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పుదీనా కర్రీని అయితే దీంట్లో వేసుకోవాలి. పోపు వేసుకోకముందు టేస్ట్ వేరే ఉంటుంది, పోపు వేసుకున్న తర్వాత టేస్ట్ వేరే ఉంటుంది. వేసుకుంటే ఇంకా బాగుంటుంది, వేసుకోకుండా కూడా తినొచ్చు, వేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట.
ఇదిగోండి మన పుదీనా కర్రీ, పుదీనా కూర అయితే అయిపోయింది. చాలా బాగుంటుంది ఇదైతే. పుదీనా పచ్చడి కాదు, పుదీనా కర్రీ. పుదీనా పచ్చడి ఉంది మన రెసిపీస్లో, పుదీనా కర్రీ ఇది చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు అంటున్నానంటే మీరే అర్థం చేసుకోండి ఎంత బాగుంటుందో. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.